హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. తమ్నెల్ చూసారు కదా, ఈ వీడియో మీకు చాలా మోటివేషనల్గా ఉంటుందన్నమాట. ఎండింగ్ వరకు చూడండి. ఎవరో వస్తారని ఏదో చేసేస్తారని ఎదురు చూస్తుంటే అంటే జీవితకాలం గడిచిపోతుంది. ఈ మాట ఎందుకు అన్నానన్నది మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఏంటంటే ఒక చిన్న స్టోరీ, కానీ ఇది మీకు జీవితంలో మర్చిపోలేని ఒక ఏమంటారు, ఒక మోటివేషన్ అయితే ఇస్తుందన్నమాట. ఏంటంటే ఒక ఊర్లో ఒక రైతు ఉంటారు. ఆ రైతుకి పొలం ఉంటుంది. ఆ పొలంలో వరి పంట నేస్తాడు. ఆ పంట కోతకొచ్చింది. ఆ పొలంలోనే ఒక చెట్టు మీద ఒక పక్షి తన పిల్లలతో గుడ్లు పెట్టి వాటి పిల్లలకని తను నివసిస్తూ ఉంటుందన్నమాట. ఒకరోజు రైతు, నా పంట కోతకొచ్చేసింది, రేపు మా బంధువులను తీసుకొచ్చేసి పంట అంతా కోసేయాలి అంటాడు. అవి పిల్ల పక్షులు విని తల్లి రాగానే తల్లి పక్షికి చెప్తాయన్నమాట. రైతు రేపు వాళ్ళ బంధువులను తీసుకొచ్చేసి అమ్మ పంట మొత్తం కోసేస్తారంట అని చెప్తాయి. అప్పుడు తల్లి పక్షి అలా ఏం జరగదు, మీరు భయపడకండి అని చెప్తుందనమాట. 2 రోజులు గడిచాయి కానీ బంధువులు ఎవరూ రాలేదు. ఆ తర్వాత రోజు రైతు వస్తాడు. అబ్బాయి, ఈ బంధువులను నమ్ముకుంటే లాభం లేదు, రేపు నా కొడుకుని తీసుకొచ్చేసి పంటంతా కోస్తాను అని చెప్తాడు. అది విన్న పిల్ల పక్షులు తల్లి పక్షికి చెప్తాయి. అప్పుడు తల్లి పక్షి అలా ఏం జరగదులే, మీరు భయపడకండి అని చెప్తుంది. 2 డేస్ అయిపోయింది కానీ కొడుకు అయితే రాలేదు. ఓన్లీ రైతు వచ్చారు. అబ్బా, ఈ కొడుకుని నమ్ముకున్నా కూడా లాభం లేదు, రేపు నేనే వచ్చి ఎలాగైనా సరే ఈ పంటంతా కోసేస్తాను అంటాడనమాట. మళ్ళీ సేమ్ పిల్ల పక్షులేమో తల్లి పక్షికి ఆ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాయి. అప్పుడు రాత్రికి రాత్రే తల్లి పక్షి తన పిల్లల్ని పిలుచుకొని వేరే చోటికి మారిపోతుందనమాట. ఇప్పుడు ఏమైంది, బంధువులు రాలేదు, కొడుకు రాలేదు, ఇతను పంట కోసేదానికి లేట్ అయిపోయింది. అప్పుడు గింజలన్నీ రాలిపోయి రైతు నష్టపోతాడు. దీనివల్ల మీకేం తెలిసింది, మనం ఎప్పుడైనా సరే ఏ పని మీద వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు. ఎప్పుడు ఏ పనైనా చేయాలనుకుంటే ఇమీడియట్గా చేసేయాలి, అంతేగాని వాయిదా వేయకూడదు. ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూస్తూ ఉంటే లాస్ట్కి మనం నిరాశ చెందడం ఖాయమన్నమాట. సో మనం నష్టపోతాం. ఎప్పుడు కూడా మన పని మనమే చేసుకోవాలి. ఒకరి మీద డిపెండ్ అయితే మనం ఎప్పుడు కూడా ఎదగలేము జీవితంలో. ఇది గుర్తుపెట్టుకోవాలి. నచ్చిందా వీడియో? నచ్చితే కామెంట్ చేయండి. Thank you.